నాకు ఇష్టమైన పాట అన్నాలు ఎవరు.
అంటే అది యాక్చువల్గా అన్న నేను కేసీఆర్ రాజీనామా చేసిన తర్వాత ఉస్మాన్ సిటీలో ఫస్ట్ మీటింగ్ పెట్టాను నేను. అప్పుడు తెలంగాణ
పాత పాటలు అన్నీ యాదుకుంటే అన్న నోటికి వందల పాటలే ఏమన్నా.
ఉంటాయి బలా అన్న,
నా ఫేస్బుక్ దోస్తుల కోసము, మా Balagam Tv ప్రేక్షకుల కోసం మాత్రం అడుగుతా.
ఏ పాడతాను, తప్పకుండా పాడతాను.
నేను కొన్ని రాసుకొచ్చుకున్నా, కమ్మ రాసుకొచ్చుకున్నా యూట్యూబ్లో చూసి.
నేను పర్లేదు పర్లేదు పర్లేదు. నేనేమన్నా అంటే అప్పుడు ఫస్ట్ మీటింగ్ జరిగింది ఓయూలో. ఆ ఓయూలో ఫస్ట్ మీటింగ్ జరిగినప్పుడు నేను చాలా ఇప్పుడు కొంచెం లావుగున్నా కానీ ఇప్పుడు చాలా 20 సంవత్సరాలు 15-20 సంవత్సరాల క్రితం నరసింహ అనే ఒక కళాకారుడు ఆ పాట పాడుతుండే ఎక్కువగా. అది నేను కరెంటు బిల్ల మీద అప్పుడు రైతులు గోసపడుతున్నారు, కరెంటు బిల్లు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు అనే టైంలో ఈ రైతన్నల మీద రాసిన మాట అంటే, అన్నాలే లేరో రైతన్నారారో, అన్నాలే లేరో రైతన్నారారో, చలో అన్నాలే లేరో రైతన్నారారో,
రైతన్నల మీద పాట
అన్నాలేరేరో రైతన్నారారో.
చలో రైతన్న బిల్లుల మీద బిల్లు కట్టుమని నల్లుల ఓలే రక్తము దాగితే, నల్లుల ఓలే రక్తం దాగితే,
నల్లుల బోలే రక్తము దాగితే, నల్లుల బోలే రక్తము దాగితే,
బిల్లుల మీద బిల్లు కట్టుమని నల్లుల ఓలే రక్తము దాగితే,
నల్లుల బోలే రక్తము దాగితే, నల్లుల బోలే రక్తము
చల్ ఎట్లా కడతావురో బిల్లు ఎట్లా కడతావురో, ఎట్లా కడతావురో బిల్లు ఎట్లా కడతావురో, అన్నారారో చల్ గుతు పందుకోరో అన్నారారో.
చల్ గుర్తు పందుకోరో.
అంటే తెలంగాణ ఉద్యమం కోసము రావాలి, మనం అందరం పోరుబాట పట్టాలని ఉద్యమ కాలంలో వాడుకున్న పాట ఇది.
ఇది. అప్పుడే గుర్తు అందుకోమని చెప్పి నువ్వు కరెంట్ బిల్లు అడిగితే.
సమైక్యాంధ్రప్రదేశ్లో అంటే ఆ పాట అట్లా ఉండే, ఆ పాటలు అట్లాంటి విస్తృతంగా ప్రజాబాహులను.